డబ్బులుంటే చాలా ఏదైనా గెలవచ్చా, ఎక్కడైనా గెలవచ్చా అన్నట్లు అయిపోయింది పరిస్థితి. ఎక్కడి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి పోటీ చేయొచ్చు. లోకల్ నాన్ లోకల్ జాంతానే, ఓన్లీ మనీ మ్యాటర్స్. అవును, ఖర్చు పెట్టగలరా లేదా, పంచగలరా లేదా, మేనేజ్ చేయగలరా లేదా, ఇవే క్వాలిఫికేషన్స్ అయిపోయాయి. విజయవాడ వెస్ట్లో సుజనా చౌదరిని చూస్తుంటే అలాగే ఉంది. ఆయనది కంచికచర్లైనా ఏనాడు ఇక్కడ పనిచేసింది లేదు. తెలుగుదేశంలో అన్ని సంవత్సరాలున్నా ఏనాడు ఒక్క ఆందోళనలో పాల్గొన్నది లేదు, ఉద్యమం చేసింది లేదు. కేవలం చంద్రబాబు చుట్టూ తిరగడం, మనీ మేనేజ్ చేయడం తప్ప ఆయన చేసిందేమీ లేదనే చెప్పాలి. విభజన తర్వాత సడన్గా టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళిపోయారు. అయినా చంద్రబాబుతో రిలేషన్స్ బాగానే ఉన్నాయి. దేని దారి దానిదే అన్నట్లే వ్యవహారం నడిపించారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏవో కొన్ని రాష్ట్రానికి తేవడానికి మాత్రం కృషి చేశారని అయితే కొందరు అంటారు. అయితే ప్రత్యేక హోదా విషయంలో ఎక్స్పైరీ మెడిసిన్ అనే పదం వాడింది సుజనా చౌదరియే. తర్వాత అమరావతి విషయంలో మాత్రం నిలబడినట్టే కనబడ్డారు. దానికోసం ఫైట్ చేస్తామని చెప్పారు అంతే. మరి ఇప్పుడు సీన్ కట్ చేస్తే విజయవాడ వెస్ట్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ తరఫున కూటమి మద్దతుతో నిలబడ్డారు. అటువైపేమో ఆసిఫ్ అనే అభ్యర్థి వైసీపీ నుంచి నిలబడ్డారు. మైనారిటీల ఓట్లు కీలకంగా ఉన్న వన్ టౌన్లో సుజనా చౌదరికి ఆ ఓట్లు పడతాయా అంటే ఎందుకు పడవు, డబ్బులిస్తున్నాంగా అనే డైలాగ్స్ వినపడుతున్నాయి. మరోవైపు పోతిన మహేష్ జనసేన టికెట్ రాలేదని గొడవపడి వైసీపీలోకి వెళ్ళిపోయాడు. ఆయన కమ్యూనిటీ నగరాల ఓట్లు కీలకమే. వాటి సంగతి ఏంటంటే సేమ్ ఆన్సర్. వస్తే గిస్తే బీజేపీ గుర్తు కాబట్టి మార్వాడీలు, వైసీలు, బ్రాహ్మణుల ఓట్లు పడతాయి. జనసేన మద్దతు వర్కౌట్ అయితే కాపుల ఓట్లు పడతాయి. మిగతా వాటి సంగతి ఏంటంటే మనీ మ్యాటర్స్ అంటున్నారు. కానీ నియోజకవర్గం గురించి, నియోజకవర్గ సమస్యల గురించి, నియోజకవర్గంలో ఉన్న ప్రజల ఇష్యూస్ గురించి కానీ సుజనాకు అవగాహన లేదు. ఇప్పుడేదో ఆయన టీం తయారు చేసి లిస్ట్ ఇస్తే చదువుకోవడం తప్పితే ఏమీ తెలియదు. మరి జనం ఎంతవరకు నమ్ముతారు? కేవలం వైసీపీ పైన వ్యతిరేకతతో ఎవరు నిలబడ్డా ఓట్లు వేసేస్తారా అంటే మనం వేచి చూడాల్సిందే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.